కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నాన్నా, రిక్షాలకు డబ్బులు ఇచ్చి పంపించు.
నేనివ్వడం ఏంట్రా బాబు, నీ పెళ్లికి మేము వచ్చాం కాబట్టి నువ్వే ఇవ్వాలి.
నాన్నా, నువ్వు ఆడపెళ్లి వారి దగ్గర బస్ ఛార్జీలతో పాటు రిక్షా ఖర్చులు కూడా తీసుకున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? మర్యాదగా రిక్షాలకు డబ్బులు ఇచ్చేయి, లేకపోతే గొడవలు జరిగిపోతాయి.
మన విజయ్ పెళ్లికైనటువంటి ఖర్చులు, మంగళసూత్రం చేయించడానికి, మన వాళ్ళకి బట్టలు పెట్టడానికి, శుభలేఖలు అచ్చు వేయించడానికి మొత్తం అయిన ఖర్చు 6,500 రూపాయలు. అన్నట్టు మర్చిపోయిన సన్నాయి మేడం వాళ్ళకి 2,000 రూపాయలు. ఆ తరువాత
ఆగాగా, సన్నాయి మేళం వాళ్ళకి 2000 రూపాయల? మనం మాట్లాడింది 1116లేగా.
అవునరా, పెళ్లికి వెళ్లే ముందు వాళ్ళు రేటు పెంచేశారు.
వాళ్ళు పెంచేశారా, నువ్వు నొక్కేశావా?
అంటే నేను కమిషన్ కొట్టానంటావా? కావాలంటే ఇదిగో రసీదు చూడు.
సర్లే, కానీ మిగతా లెక్కలు చెప్పు.
ఇకపోతే వెండి చెంబు వెండి కంచం తూకం వేయించాను. వాళ్ళు మనతో చెప్పిన దాని మీద 4 తులాలు తక్కువ ఉంది.
అయ్యో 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 అయ్యో, ఎంత మోసం, ఎంత మోసం! అందుకే నేను అప్పుడే చెప్పాను, పెళ్లి పందిట్లోనే తూకం వేసి తీసుకోండి అని. నా మాట ఒక్కళ్ళు విన్నారు కాదు.
ఇందులో మోసమే ఉందండి. వెండి బంగారు వస్తువులు చేయించుకునేటప్పుడు 100 అంటే 100 తులాలు చేరు కదా, కాస్త అటు ఇటు అవుతాయి.
ఇక మొయ్, ఆ సంగతి మాకు తెలుసు. ఏ మీ వాళ్ళని వెనకేసుకొస్తున్నావా? వెంటనే 4 తులాలు సరిపడా డబ్బు పంపించమని మీ నాన్నకు ఉత్తరం రాయి. తర్వాత
చదివింపుల ద్వారా వచ్చింది 5,230 రూపాయలు.
ముయ్, పెళ్లి పీటల మీద ఉన్నా నేను లెక్క పెడుతూనే ఉన్నాను. చదివింపుల మీద వచ్చింది 6,230 రూపాయలు.
అంటే నేను కమిషన్ కొట్టానంటావా?
నీకు ఆ బుద్ధి ఉంది కాబట్టి అన్నాను.
నోటికొచ్చినట్టు మాట్లాడుకో.
నువ్వు ఊరుకో.
ఆడపడుచు లాంఛనంగా వచ్చింది 5,000 రూపాయలు.
ఇటీ, నీకు 500 చాలులే.
నా పేరుతో 5,000 వసూలు చేసి ముష్టి 500 నాకు ఇస్తావా? నా డబ్బులు నాకు ఇవ్వరా?
దాని సొమ్ము. ఇకపోతే కట్నం కింద వచ్చిన 70,000 రూపాయల తాలూకు లెక్క.
ఆ డబ్బుతో నీకు సంబంధం లేదు.
ఆ డబ్బుతో మాకు సంబంధం లేదంటావేంట్రా?
నాకు సంబంధం లేకపోతే ఇంకెవరు?
నొక్కేసి చాలులే. అమ్మా నాన్న, పెళ్లి నాది, పెళ్ళాం నాది. ఆ పెళ్ళాం బరువు బాధ్యతలు కూడా నావి కాబట్టి కట్టం డబ్బులు కూడా నావే. ఇందులో మీకేం సంబంధం లేదు. That's all. మరో ముఖ్యమైన విషయం, ఈ క్షణం నుంచి నేను నవ్య విడిగా ఉంటాం.
అంటే ఏమిట్రా, విడిపోతానంటావా?
విడిపోం, కాకపోతే మీ వంట మీది, మా వంట మాది, మీ ఖర్చులు మీవి, మా ఖర్చులు మావి. మేం పైనుంటాం, మీరు కింద ఉండండి.
ఇప్పుడు విడిపోవాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా?
చూడమ్మా, ఇప్పుడు నాకు కూడా బాధ్యతలు పెరిగాయి. నా పిల్లల గురించి ఇప్పటి నుంచే నేను జాగ్రత్త పడాలిగా.
అబ్బా,
అదిగాక ఇంటి మీద పడే అస్తమానం వేసేవాళ్ళు పోషించడం నా వల్ల కాదు. నవ్య పద, నీకే చెప్పేది పద. చంద్రిక, సామాన్లని పైకి తీసుకురా.
మొగుడంట గోరింట చుక్కెడితే చక్కని మొగుడంట నోచుకున్నను.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఇవాళ వంట ఏం చేయనండి?
ఈ డబ్బు తీసుకో.
ఏమిటి బాబు, పెళ్లి బోనసా?
కాదు, డిస్మిస్. ఇవాళ నుంచి నువ్వు మా ఇంట్లో వంట చేయనక్కర్లేదు.
ఏం బాబు?
పెళ్లి చేసుకున్నానుగా.
ఓహో, భార్య చేతి వంట తినాలనా?
కాదు, పెళ్ళాం వచ్చిన తర్వాత కూడా నీకు డబ్బు ఇచ్చి వంట చేయించుకోవడం దండగని.
ఇంటి పనులైనా చేయమంటారా, లేకపోతే వద్దంటారా?
అక్కర్లేదు. పెళ్ళాం అంటే all in one.
అంటే
Radio, TV, tape recorder అన్నీ ఒకే దాంట్లో వచ్చినట్టు పెళ్ళాం కూడా అన్ని రకాల పనులు చేయాలి. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అమ్మగారు బట్టలేస్తారా?
వెయ్యం. ఇదిగో ఈ డబ్బు తీసుకో.
ఏటి బాబు పెళ్ళినావా?
కాదు, ఇవాళ నుంచి నువ్వు బట్టలు ఉతకాల్సిన పని లేదు.
అదేటి బాబు?
పెళ్ళెందుకు చేసుకున్నాను అనుకున్నావు? ఎక్కడికి?
పాయకానా శుభ్రం చేద్దామనండి.
ఏం అక్కర్లేదు. ఇదిగో పోయిన నెల నువ్వు పనిచేసిన దానికి డబ్బులు.
మరి ఎప్పుడు రమ్మంటారండి?
ఇంకెప్పుడు రానక్కర్లేదు.
ఏం బాబు?
ఇదేమిటో తెలుసా?
కొబ్బరి చెట్టు అండి.
ఆడదాన్ని అరటి చెట్టుతో పోలుస్తారు, చాలా తప్పు. ఆడది, అందులో పెళ్ళాం కొబ్బరి చెట్టుతో సమానం. కొబ్బరి చెట్టు వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. కొబ్బరి నీళ్లు, కొబ్బరి తాళ్ళు, కొబ్బరాకు, ఇలా ఎన్నో. అలాగే పెళ్ళాం వల్ల కూడా అనేక ఉపయోగాలు ఉన్నాయి. పని మనిషిగా, వంట మనిషిగా, కాపలా మనిషిగా, బట్టలు ఉతికే మనిషిగా, తోటీగా, అబ్బో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ అవన్నీ నీకు అర్థం కావు. మా నాన్నింటికి వెళ్ళి పైకాన కడుక్కో.
ఇక్కడే ఇక్కడే ఆ బాబు.
చెవిటాడు వచ్చాడు, డబ్బు తెచ్చి ఉంటాడు, ముందే లాగేయాలి. రండి రండి బావగారు, ఇదేనా రావడం?
కులాసాయనా?
అంతా కులాసానే కానీ 4 తులాల వెండి తాలూకు డబ్బు తీసుకొచ్చారా?
మీ దయ వల్ల ప్రయాణం సుఖంగానే జరిగింది.
అయ్యి బాబోయ్, వీడి ప్రయాణం గురించి ఎవడికి కావాలి? 4 తులాల వెండి తాలూకు డబ్బు తీసుకొచ్చారా? మరి ఇచ్చేయండి.
లోపలికి రండి, ఇస్తాను.
లోపలికి వెళ్తే డబ్బు విజయగడి కొట్టేస్తాడేమో. ఆ బావగారు లోపలొద్దు, ఇక్కడే ఇచ్చేయండి. అమ్మయ్యా, చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్టమని ఇదేనా దక్కింది. ఇంక రండి.
నాన్న, మామగారి దగ్గర డబ్బు తీసేసుకున్నావా?
అల్లుడు గారు బాగున్నారా?
డబ్బా?
ఇది అన్యాయం. అది నా డబ్బు, నా డబ్బు నాకు ఇచ్చేయి.
నీ డబ్బు ఏంట్రా?
చేయి. డబ్బు కొట్టేసిన చాలక పళ్ళు కూడా తినేద్దామనా? అది మా మామగారు నా కోసం తెచ్చారు,
ఏరా, నీ ఒక్కడి కోసం తెచ్చారా? మాకు కూడా.
నా ఒక్కడి కోసమే తెచ్చారు అంతే.
పోనీ కొబ్బరి బొండమైనా తీసు.
చేది.
నాన్న, ఇప్పుడైనా రావడం?
అమ్మా చిట్టి తల్లి, బాగున్నావా?
బాగానే ఉన్నాను నాన్న. మీ ఆరోగ్యం ఎలా ఉంది? రండి పైకి వెళ్దాం.
అక్కర్లేదు, ఇక్కడే ఉండని.
ఇక్కడెందుకు? నీ వాటాలో తీసుకెళ్ళు. మీ మామగారికి భోజనం ఇక్కడ కుదరదు, మీ ఇంట్లోనే.
నా మామగారు అని నొక్కి చెప్పక్కర్లేదు. 4 తులాల వెండి డబ్బు పట్టేశావుగా, అంటే డబ్బు నీకు ఖర్చు నాకునా?
అంటే
అదేం కుదరదు. నా మామగారికి మా ఇంట్లో భోజనం పెట్టను, నీ ఇంట్లోనే భోజనం పెట్టాలి.
నీ మామగారికి భోజనం పెట్టాల్సిన అవసరం నాకేంట్రా? ఆయన కూతుర్ని పెళ్లి చేసుకున్నది నువ్వు, అందుకని నువ్వే పెట్టుకో.
నే చేసుకుంది ఆయన కూతుర్ని కానీ ఆయన్ని కాదు. మీ వియ్యంకుడు భోజనానికి నాకు ఏ సంబంధం లేదు.
ఏ నీ వియ్యంకుడు నాకు చుట్టరికం కలుపుతావేంటి? ఆయన నీకు మామగారు, నువ్వే పెట్టుకో.
నే పెట్టయా?
నేను పెట్టను.
నే పెట్టను, నాకు అవసరం లేదు.
నాకు అంతకంటే అవసరం లేదు.
ఇదిగో మీరిద్దరూ నా భోజనం గురించి తగులాడుకుంటున్నారా? దాందే ఉంది, ఒక పూట వియ్యంకుడు గారింట్లో తింటాను, ఇంకో పూట మీ ఇంట్లో తింటాను, పోయేదే ఉంది. ఒరే చలం, మా వియ్యంకుడికి అల్లుడికి నేనంటే ఎంత అభిమానమో చూసావురా. నా ఇంట్లో తినమంటే నా ఇంట్లో తినమని నన్ను వేధిస్తున్నారు. <laughs>
అవునరా, ఏ జన్మలో ఏ దేవుణ్ణి ఏ పూలతో పూజ చేశావో సాక్షాత్తు పరమేశ్వరుడు లాంటి వియ్యంకుడు, శ్రీరామచంద్రుడు లాంటి అల్లుడు దొరికారు. గొప్ప కాంబినేషన్. రే, నువ్వు వియ్యంకుడు గారింట్లో తింటే అల్లుడు గారు బాధపడతారు, అల్లుడు గారింట్లో తింటే వియ్యంకుడు గారు బాధపడతారు.
అవును రోయ్, నేను ఆలోచించలేదు. అలాగే బావగారు, నేను మీ ఇంట్లో భోజనం చేయనందుకు మరోలా భావించద్దు. నేను మా చలం వండుకు తిని చాలా కాలం అయింది. వస్తానండి. వస్తాను అల్లుడు గారు, వస్తానమ్మా. వస్తానమ్మా. ఒరే చలం, నా చెవులకి చెవుడొచ్చింది కానీ నా మనస్సుకి కళ్ళకి ఇంకా చెవుడు రాలేదురా. మా వియ్యంకుడు అల్లుడు నాకు భోజనం ఎవరింట్లో పెట్టాలా అని పోటాడుకోవటం నాకు అర్థమైందిరా. అయితే నాకు అర్థమైందన్న విషయం నా కూతురికి తెలిస్తే తట్టుకోలేదురా. అందుకే అర్థం కానట్టు నటించానురా, నటించాను.
రామనాథం,
ఒరే చలం, అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బిడ్డని ఈ డబ్బు మనుషుల మధ్య పడేశానురా. చిన్ననాటి స్నేహితుడుగా నిన్ను నేను కోరేది ఒక్కటే, కనీసం అప్పుడప్పుడైనా నా బిడ్డ మంచి చెడ్డలు చూస్తూ ఉండరా.
చూడటమే కదరా, మీ కూతురు కాపురాన్ని చక్కదిద్దే బాధ్యత కూడా నేను తీసుకుంటాను, సరేనా?